హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? గోల్డ్ షాప్కి వెళ్ళానండి. గో ఎందుకంటే ఒక గ్రామ్ గోల్డ్ తీసుకుందామని వెళ్ళాను. అది రెడీమేడ్ షాప్ ఏం కాదు, మామూలుగా మనం చేయించుకుంటాం కదండి బంగారు వస్తువులు. మేము ఎప్పుడూ ఒక షాప్లో చేయించుకుంటాము, ఆ షాప్కే వెళ్ళాను. అంటే వెండి, నా దగ్గర ఒక వెండి గిన్నె అయితే ఉందండి. అదైతే బాగా లొట్టలు పడిపోయి అలా ఉంది, బాగా నల్లగా అయిపోయి. ఇంకా దాన్ని నేను ఎంత తోమి ఎంత చేసుకున్నా యూజ్ చే చేసుకోవడానికి అంత అవకాశం లేదు. ఇంకా అందుకనే మార్చాను. లేకపోతే నేను సామాన్యంగా వెండి అయితే మార్చనండి. ఎందుకంటే వెండి మనం వంద రూపాయలు కొంటే మనం తిప్పిస్తే మనకి యాభై రూపాయలు కూడా రావు. అందుకనే వెండి అయితే అత్తమానం మార్చను. మ్యాక్సిమం ఎంతవరకు వస్తే అంతవరకు వాడుకుంటాను. ఇంకా ఆ గిన్నె ఇంకా యూజ్ అవ్వదని చెప్పేసి ఇంకా మార్చేసాను మార్చేసాను. అయితే ఇంకా దానికి దానికి నాకు మూడు వేల ఐదు వందలు అయితే వచ్చిందండి ఆ గిన్నె ఇస్తే. తర్వాత నేను ఇంకా ఒక మూడు వేలు వేసి నేను ఈ గ్రాము గ్రామ్ అండి, వాళ్ళు అలాగా ముక్కగా వాళ్ళ దగ్గర కట్ చేసి ఉంది, అలా ఇచ్చారు గ్రాము. అయితే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డేనండి. ప్యూరిటీ దాని గురించి అంత కంగారు ఏం పడక్కర్లేదు, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఆ షాప్లోనే చేయించుకుంటాము. మేము ఇంతకుముందు ఆయన దగ్గర తీసుకొని పెట్టుకున్న గోల్డ్ కూడా మళ్ళీ మనం రెడీమేడ్ షాప్లో కరిగించి తీసుకుంటే కరెక్ట్గా ట్వంటీ టూ క్యారెట్స్ అయితే ఉంది. నేను అది ఒక చిన్న ముక్కలా వచ్చింది కదండి, అందుకనే ఇలాగ పిన్ చేసి లోపల రాసుకున్నాను. అయితే నేను బయట మలబార్ గోల్డ్లో ఒక గ్రామ్ గోల్డ్ అయితే తీసుకున్నానండి. ఒక వన్ వీక్ బ్యాక్ తీసుకున్నప్పుడు వాళ్ళు నాకు ఒక గ్రామ్ మీద ఫోర్ పర్సెంట్ విఏ అయితే వేశారండి. తర్వాత త్రీ పర్సెంట్ జిఎస్టీ అయితే వేశారు. నేను మొత్తం కలిపి గ్రామ్కి ఏడు వేలు అయితే పే చేశాను. ఇక్కడ మాత్రం నేను ఓన్లీ గోల్డ్ కాస్ట్ మాత్రమే పే చేశాను. వాళ్ళకి విఏ కానీ లేకపోతే జిఎస్టీ కానీ రెండు కూడా ఏం తీసుకోలేదు. బంగారం కొన్నప్పుడు మనం చేపించుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు విఏ వేస్తారంట. ఇలాగా కాయిన్స్ మీద వాటి మీద అయితే వీళ్ళు వేయరంటండి విఏ అది. ఇంకా గోల్డ్ రేట్ కూడా పెరుగుతూ ఉంది కదండి. ఇంకా నాకు వెండి మార్చేసి మళ్ళీ వెండి ఇంకా ఏమి తీసుకోవాలి అని అనిపించలేదు, అందుకనే కాయిన్ తీసుకున్నాను. అట్లాగా అలా చిన్న ముక్క అయితే వచ్చింది. బయట మలబార్ గోల్డ్లో అలాగైతే మళ్ళా ఇలా సర్కిల్గా కాయిన్స్ లాగా అయితే వస్తాయి. ఇక్కడ మాత్రం ఈ విధంగా వచ్చింది. ఎప్పుడు కూడా చేపించుకునే వాళ్ళ దగ్గర ఎప్పుడైనా వస్తువులు అయితే చేపించుకున్నాం కానీ కాయిన్స్ అయితే ఇలాగ తీసుకోలేదండి ఎప్పుడు కూడా. ఇదే మొదటిసారి తీసుకోవడం. నాకు అనిపించింది మనం రెడీమేడ్లో తీసుకుంటే కనుక విఏ జిఎస్టీ పే చేస్తున్నాం కదా, దానికన్నా ఇదే బెటర్ అని అనిపించింది. ఫైవ్ హండ్రెడ్ కలిసినా కలిసి వచ్చినట్టే కదండి. ఇదండి నేను గోల్డ్ అనేది ఏ విధంగా కాయిన్ అనేది తీసుకున్నాను అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.